JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సున్సు.
హైడ్రా పేరుతో పేదల ఇళ్లను కూల్చవద్దని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ చైతన్యపురి ఉప్పల్ డివిజన్ పరిధిలోని ఫణిగిరి కాలనీ, మారుతి నగర్, సత్యానగర్లో సందర్శించి ఆయన నిరసన వ్యక్తం చేశారు. ఆయన మాట్లాడుతూ హైడ్రా పేరుతో పేదలను కూల్చడం సరికాదని, రేవంత్ రెడ్డి సీఎం అయిందంటే దేవుడని అనుకున్నారు కానీ దయ్యంలా మారారని ఆయన అన్నారు. ఎంతో కష్టపడి కట్టుకున్న ఇంటిని వదిలి ఎక్కడో కట్టిన డబుల్ బెడ్రూమ్కు వెళ్ళమని అంటున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. మాకు న్యాయం చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరారు.
వాళ్ళ చుట్టాలు, వాళ్ళ బంధువులు అక్కడ కట్టారు. ఇవాళ రేవంత్ రెడ్డి మీకు తెలుసు కదా, అమెరికాలో పోయి ఒక మాట మాట్లాడారు, అబద్ధాలు ఆడే వాళ్ళనే ప్రజలు నమ్ముతారు, అబద్ధాలు ఆడే వాళ్ళకే, మోసం చేసే వాళ్ళకే ప్రజలు ఓట్లేస్తారు. ఇలా మా ప్రజలు నిజంగానే రేవంత్ రెడ్డి మాటలకు, ఆయన చెప్పినటువంటి మాయ మాటలకు మోసపోయినట్టుగా భావిస్తారు. అందువల్ల 6 నెలల కాలంలోనే ప్రజల అసహించుకునే ముఖ్యమంత్రి ఎవడు అంటే రేవంత్ రెడ్డి. అందువల్ల డెఫినెట్గా తెలంగాణ సమాజం అంతా ఇలా హైదరాబాద్లో ఓట్లేదని చెప్పి వాళ్ళ మీద ఏ దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తారు, ఏ దుర్మార్గం చేసే ప్రయత్నం చేస్తారు, రేపు తెలంగాణ సమాజం అంతా నీకు బొంద పెడుతుంది. నువ్వేం పెద్ద నిజాం సర్కారు కాదు కదా, ఇది ప్రజాస్వామ్యం. ఇది ఎక్కడ పోతావు నువ్వు? నీ నాయకులు ఎక్కడ పోతారు? నీ కార్యకర్తలు ఎక్కడ పోతారు? నీ ఎమ్మెల్యేలు ఎక్కడ పోతారు? మళ్ళీ మా దగ్గర రావాల్సిందే, దండం పెట్టాల్సిందే, మా ఓట్లు అడగాల్సిందే. కాబట్టి డెఫినెట్గా రేవంత్ రెడ్డి సర్కారు మూల్యం చెల్లించక తప్పదు.
ప్రభుత్వం లక్ష్యం ఏంటి?
పేదోళ్ళ ఇల్లు కూల్చి వందల గంటలుగా చేసి పెత్తోళ్ళకు కట్టబెట్టేటువంటి నీచమైన ప్రయత్నం. రెండవది, ప్రజాస్వామ్యం అంటే నాకు లెక్కలేదు, నేను నన్ను ఎవడు సాధించలేడు అంటే నిజాం చక్రవర్తి లాగా పేరు తెచ్చుకోవాలనే ఒక నీచపు ఆలోచన, ఒక శాడిస్ట్ సైకోలా కనపడుతుంది తప్ప ఆయన ఇంతకంటే గొప్ప ఆలోచన ఒకవేళ నిజంగా ఆయన గొప్పవాడు అయితే నేను అనుకున్నా, ఆయన మహిళలకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పి గదిస్తాడు అనుకున్నా, 2000 పెన్షన్ చేయడం 4000 రూపాయలు ఇస్తాను అనుకున్నా, అది ఇవ్వలేదు. పెళ్లి చేసుకున్నటువంటి ఆడపిల్లకు 1,00,000 రూపాయలతో పాటుగా తులం బంగారు ఇస్తాను అనుకున్నా, అది ఇవ్వలేదు. ఇవాళ రైతులకు రుణమాఫీ చేస్తారని చెప్పి అనుకున్నా, రైతులకు రైతు బంధు ఇస్తారని చెప్పి అనుకున్నా, ఎన్నెన్నో చెప్పిండు. అసలు 6 గ్యారంటీలు, ఒక గ్యారంటీ సోనియా గాంధీ చేత, ఒక గ్యారంటీ రాహుల్ గాంధీ చేత, ఒక గ్యారంటీ ప్రియాంక గాంధీ చేత, ఒక గాంధీ ఖర్గే చేత ఏదైతే ఓపెన్ చేసిందో ఇంతవరకు 9 నెలలు గడిచినప్పటికి కూడా ఇవాళ కేవలం రైతు రుణమాఫీ పేరిట రైతు బంధును ఆపేసి దొంగ లెక్కలు చెప్పి నేను 17,000 కోట్ల రూపాయలు రైతులు చెల్లించిన అని చెప్పేటువంటి నంగనాచి మాటలు తప్ప ఇలా నిజమైతే లేదు. ఇలా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ దగ్గర పోతే వాళ్ళు అంటారు మాకే ఏం తెలుస్తలేదు సార్. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కే లెక్కలు తేలకపోతే, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కే డబ్బులు తేలకపోతే ఇక ఆయన ఏమి ఇచ్చిండో అర్థమవుతా ఉంది. మొన్న నేను ఘట్కేసర్ ఒక సొసైటీ మీటింగ్ పోతే 1209 మంది మెంబర్లు.
రైతులు ఉంటే 200 మందికి మాత్రమే రుణమాఫీ వచ్చింది, మిగతా 1000 మందికి రాలేదని. అంటే ఇలా ఏది చేయలేక, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసే దమ్ము లేక, ఇగో ప్రజల మూడును మళ్లించి ప్రజలని ఇగో వేధించేటువంటి నీచ ప్రయత్నం తప్ప ఇంకోటి కనబడుతుంది. రేపు తెలంగాణ సమాజం దీన్ని నిశ్చితంగా గమనించమని, అర్థం చేసుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా. మీరు హైడ్రా పెడుతున్నప్పుడు నిజమైన గొప్ప పని చేస్తున్నారు అనుకున్నారు, మీరు హామీలు ఇస్తున్నప్పుడు చాలా గొప్ప నిజమైన భగవంతుడేమో అనుకున్నారు, కానీ ఇది భగవంతుడు కాదు, ఇది రాక్షసుడు అని చెప్పి అర్థమైంది.
సార్, నా పేరు శిల్ప. నేను మారుతినగర్ ఫణిగిరి కాలనీ నుంచి సార్. మాకు ఏం అవసరం లేదు సార్. నా ఇల్లు నాకు కావాలి సార్. 2 బెడ్రూమ్ నాకు ఏం అవసరమే లేదు సార్. నాకు చిన్న చిన్న పిల్లలు ఉంది సార్. ఏడపోవాలి సార్ మనం? చెప్పండి సార్. మీరు ఎట్లా చెప్తే ఏం చేయాలి మనం? చెప్పండి సార్. ముందే మీరు చెప్తే మేము ఇక్కడ దాకా ఎందుకు వస్తాం సార్? చెప్పండి సార్. మా ప్రాబ్లం చూడండి సార్ ఒకసారి మీరు.
అర్థం చెయ్యండి సార్.
ఇప్పుడు మీరు ఎట్లా వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటారు, మరి పోగలుగుతారా? డబుల్ బెడ్రూమ్ ఇస్తూ ఉంటారు, అక్కడ పోతారా?
వద్దు పోము సార్, వద్దు సార్, మాకు వద్దు,
ఆహా, వద్దు. నా ఇంటి కావాలి సార్.
మా ఇల్లే కావాలి మాకు. మాకు వద్దు డబల్ బెడ్రూమ్ వద్దు, ఏం వద్దు సార్ మాకు.
వద్దు సార్, ప్లీజ్ కోఆపరేట్ చేయండి సార్. మనం ఎంత పెద్ద ఫ్యామిలీ ఉంటుంది మేడం.
ఎంత కొన్నది ప్లాట్?
సార్,
ప్లాట్ ఎంత కొన్నారు?
16 lakhs.
15 lakhs.
అదే సార్, ప్లీజ్ సార్.
మేము రోడ్డు మీద వచ్చేస్తాం సార్, వద్దండి మాకు వద్దు డబల్ బెడ్రూమ్ ఏం వద్దు మాకు, మా ఇల్లు మాకే.
ఇక్కడే మేము ఇక్కడే ఉంటాం సార్, ఇక్కడే సస్తాం సార్.
బోల్లో అక్క
సార్, నా పేరు అశోక్ కుమార్ టాక్ సార్. నేను మారుతి ఫణిగిరి కాలనీ నుంచి ఉన్నాను సార్. ఇక్కడ మేము ఫస్ట్ అయితే ఈ క్వశ్చన్ ఉన్నది, ఇక్కడ రిజిస్ట్రేషన్ ల్యాండ్ ఉన్నది. ఇది మేము రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. రిజిస్ట్రేషన్ చేయించిన తర్వాత ట్యాక్స్లు కడుతున్నాం. ట్యాక్స్లు కడుతున్నా, లైట్ బిల్ కడుతున్నాం, నల్ల బిల్ కడుతున్నాం. పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టినాం మేము. ఏడబోయి సావాలి సార్ మేము. మేము ఇక్కడే బతుకుతాం, ఇక్కడే సస్తాం మేము సార్.
ఇక్కడనే సస్తాం, ఇక్కడనే సస్తాం సార్,
ఇదే
మీకు డాక్యుమెంట్స్ ఉన్నాయా?
మాకు వద్దు.
ఈ డాక్యుమెంట్స్ మా దగ్గర మొత్తం ఉన్నాయి సార్, మొత్తం ఉన్నాయి మా దగ్గర.
మొత్తం ఉన్నారు సార్. ఇది డాక్యుమెంట్స్.
సేల్ డీడ్ ఉన్నాయి, లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి మా దగ్గర, అన్నీ ఉన్నాయి సార్. కానీ ప్రభుత్వం మాకు చాలా ప్రాబ్లం చేసింది సార్. మా ప్రాబ్లం ఎవరు వింటలేరు.
ఏమంటారు అధికారులు వచ్చి?
ఏమంటున్నారంటే 2 BHK అది ఉన్నది, అది ఇస్తాం, అది ఫ్లాట్ ఉంటుంది, అది ఇస్తాం, అది తీసుకోండి, గమ్మున ఇక్కడ నుంచి వెళ్ళిపోండి.
ఫ్లాట్స్
అట్లా వెళ్తే సరే, లేకపోతే మేము ఇక్కడ నుంచి గుంజి పడేస్తాం మీకు. ఎలాగైనా ఈ మాకు ఆర్డర్ ఇచ్చినారు, మేము చేసి పోతాం ఈ పని. ఈ పని మేము చేయనికి వచ్చినాం, అది చేసి పోతాం అట్లా చెప్తున్నారు సార్.
ఈడనే సస్తాం సార్ మేము, మాకు వద్దు అస్సలు.
ఎక్కడ మాకు ఎవరు సపోర్ట్ లేదు సార్.
మీకు ఎంత ఖర్చు వచ్చింది?
ఇది 75 lakhs దాకా మా ఇప్పుడు రీసెంట్ వాల్యూ ఉన్నది సార్.
వాల్యూ కాదు, మీరు ఎంత కొన్నారు?
ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టింది?
ఇది మేము ఒక 10 years back, 12 years back కొన్నాం సార్. అప్పుడైతే ఇక్కడ
ఏం లేదు సార్ అప్పుడు.
అప్పుడు ఏం లేకుండే ఇక్కడ.
ఇక్కడ
ఇది మనకు అప్పుడు వచ్చింది సార్ 25 ల్యాక్స్లో కొన్నినాం సార్.
అంటే ఇల్లు కొన్నారా, ప్లాట్?
లేలే, ఒక ప్లాట్ కొనినాం సార్. దానిలో ఒక రూమ్ ఉండే, వాటర్ ఉండే, వాటర్ కనెక్షన్ ఉండే, ఇంకా మనకు లైట్ బిల్ ఉండే, లైట్ కనెక్షన్ ఉండే, బోర్వెల్ ఉండే, చేసుకున్నాం.
బోర్వెల్ లేవు, అది మనమే చేసుకున్న ఇది.
అంటే మొత్తం అన్ని పర్మిషన్స్ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి సార్ మా దగ్గర.
ఇచ్చిర్రు సార్ వాళ్ళు, డబ్బులు కూడా తీసుకున్నారు
Current bill.
తీసుకున్నారు.
వాళ్ళు, ఇచ్చిర్రు. నేను అన్నిటి మీద ఖర్చు పెట్టిర్రు సార్, అన్నిటి మీద నల్ బిల్ కానీ, గ్యాస్ బిల్ కానీ, ప్రొఫెషన్ ఇది ట్యాక్స్ కానీ, పర్మిషన్స్ కానీ, అన్ని మీద డబ్బులు ఖర్చు పెట్టినాం సార్.
అన్నీ ఇచ్చిన తర్వాత సార్ అట్లనే మాకు ఇట్లా పులి కొడితే ఎట్లా సార్?
ఏడపోవాలి సార్ మనం, చెప్పండి సార్.
ఏడ పోవాలి, ఎక్కడ పోయి సావాలి మేము?
ఎలా చెప్తే మీరు ఎట్లా చేస్తే ఎలా ఏడపోవాలి సార్ మనం, చెప్పండి.